I think of the story of the two blind men
ఇద్దరు గ్రుడ్డి వాళ్లకు సంబంధించిన సంఘటన నేను చెప్తాను.
who once came to Jesus in Matthew chapter 9.
వాళ్ళిద్దరూ కూడా యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చారు. మత్తయి సువార్త 9వ అధ్యాయంలో మనం చూస్తాం.
We read here in Matthew chapter 9 that two blind men, verse 27, followed Jesus and said, "Have mercy on us."
ఇక్కడ మత్తయి సువార్త 9:27లో మనం చూస్తాము, ఇద్దరు గ్రుడ్డివారు ఆయన వెంట వచ్చి ప్రభువా మమ్మల్ని కనికరించమని కేకలు వేశారు.
And Jesus asked them, "What do you want me to do for you?" That's in the parallel passage in another gospel.
ఇదే వాక్య భాగం మరొక సువార్తలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ విధంగా అడిగారు, నేను మీకేమి చేయగోరుచున్నారు?
That becomes clear. What do you want me to do for you? And they said, "We want our eyes to be opened."
ఎంతో స్పష్టమైన ప్రశ్న వేశారు, నేను మీకేమి చేయగోరుచున్నారు? ఓ ప్రభువా, మేము చూపును పొందగోరుచున్నామని వాళ్ళు చెప్పారు.
And then he asked them a question in Matthew 9:28. Do you believe that I am able to do this for you?
మత్తయి 9:28లో యేసుక్రీస్తు ప్రభువారు మరొక ప్రశ్న అడుగుతున్నారు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా?
That's a very important question.
ఇదెంతో ప్రాముఖ్యమైన ప్రశ్న.
It's an important question that the Lord asks us concerning anything He has promised.
దేవుడు వాగ్దానం చేసిన ఏ విషయంలోనైనా మనల్ని అడిగే అతి ప్రాముఖ్యమైన ప్రశ్న ఏంటంటే ఇదే.
See, when you make your request to God, <clears throat> that's right. Lord, I want my blind eyes to be open.
దేవునికి నీవు ఒక విన్నపాన్ని విన్నవించినప్పుడు, ఓ ప్రభువా నేను చూపు పొందగోరుచున్నాను,
Or I want a sickness to be healed.
లేక నా రోగం నయమవ్వాలని నేను కోరుకుంటున్నాను,
Or I want to be saved from a particular sinful habit.
లేక ఒక పాప సంబంధమైన అలవాటు నుండి నేను విడుదల పొందగోరుచున్నాను,
Or, Lord, I want to get a job.
లేక నాకు ఉద్యోగం కావాలి ప్రభువా,
I want to find a place to live.
ఓ ప్రభువా నేను నివసించడానికి ఒక స్థలం కావాలి.
There's so many things we can ask God for, and God cares for all our needs, spiritual and physical. But
దేవుణ్ణి మనం అనేక విషయాలు అడగొచ్చు. దేవుడు మన ఆత్మ సంబంధమైన భౌతిక సంబంధమైన అవసరాలను తీరుస్తాడు.
the question that the Lord will ask us after we have made our specific request to God is this:
కానీ ఒక ప్రత్యేకమైన విన్నపాన్ని మనం దేవుని దగ్గర విన్నవించుకున్న తర్వాత ఆయన ఈ విధమైన ప్రశ్న అడుగుతాడు.
do you believe that I can do this for you? That is Jesus speaking.
యేసుక్రీస్తు ప్రభువారు ఈ విధంగా అడుగుతారు, నేను ఇది నీకు చేయగలనని నీవు నమ్ముచున్నావా?
He's not asking you, do you believe that you can overcome this sin?
నీవు ఈ పాపాన్ని జయించగలవని నీవు నమ్ముచున్నావా అని ఆయన అడగట్లేదు.
That's a very liberating thought.
నిజంగా ఇది తెలుసుకోవటం ఎంతో స్వాతంత్రాన్ని ఇచ్చే విషయం.
Thank God that Christ does not ask you or me, do you believe that you can be you can give up this sinful habit?
ఈ పాప సంబంధమైన అలవాటుని నీవు విడిచిపెట్టగలవని నీకు నమ్మకం ఉందా అని యేసుక్రీస్తు ప్రభు మనల్ని అడగట్లేదు. అందుని బట్టి దేవునికి వందనాలు.
I would straight away answer, say, no, Lord.
ఒకవేళ నేనైతే నేరుగా చెప్తాను, లేదు ప్రభు నేను చేయలేనని.
I can't give up any sinful habit.
ఏ పాప సంబంధమైన అలవాటుని నేను విడిచిపెట్టలేను.
I'm such a slave to sin, being born as a child of Adam.
నేను ఆదాము సంతానంలో పుట్టినవాడిగా పాపానికి ఎంతో దాసుడిగా ఉన్నాను ప్రభువా.
Every single sin I'm a slave to.
ప్రతి ఒక్క పాపానికి నేను దాసుడిని.
I'm a slave to anger, I'm a slave to this, that, and the other, name it.
నేను కోపానికి దాసుడిని, ఆ పాపానికి, ఈ పాపానికి, ఏ పాపానికైనా నేను దాసుడిని.
But I believe with all my heart that you can save me from it.
కానీ నా హృదయం అంతటితో నేను నమ్ముతున్నాను, నీవు నా పాపం నుండి రక్షించగలవు.
That's the question here. Do you believe the Lord says that I can do this for you?
ఇది నేను మీకు చేయగలనని మీరు నమ్ముతున్నారా? ఇది అతి ప్రాముఖ్యమైన ప్రశ్న.
Thank God for that.
దాన్ని బట్టి దేవునికి వందనాలు.
Jesus didn't come here with some teaching on psychology, on how to train ourselves and our mind, or he didn't come to teach us yoga,
యేసుక్రీస్తు ప్రభువారు ఏదో మనస్తత్వ శాస్త్రానికి సంబంధించిన విషయాలు చెప్పటానికో, అది ఇది బోధించడానికో, లేక యోగాను బోధించడానికో రాలేదు.
how to control our thoughts or things like that, how to overcome anger with self-control. No.
మన తలంపుల్ని ఏ విధంగా అధీనంలో ఉంచుకోవాలి, లేక మన అధీనంలో మనం ఎలా ఉండాలి అని అవి చెప్పడానికి రాలేదు.
He's asking you, do you believe that I can do this for you? For he said in John 15, verse 5,
ఇది నేను మీకు చేయగలనని మీరు నమ్ముచున్నారా? యోహాను సువార్త 15:5లో ఆయన ఈ విధంగా చెప్పారు,
without me, you can do nothing.
నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు.
Thank God for that verse.
ఆ వచనాన్ని బట్టి దేవునికి వందనాలు.
I say, Lord, you yourself said, without you, I can do nothing. I agree 100%.
ఓ ప్రభువా, మీరే చెప్పారు కదా మీకు వేరుగా ఉండి నేనేమీ చేయలేనని. 100కి 100% నేను అంగీకరిస్తున్నాను దాంతో.
A branch cannot bear fruit if it's not in the tree.
ఒక కొమ్మ చెట్టుకు వేరుగా ఉండి ఏ ఫలాన్ని కూడా ఫలించలేదు.
And that every branch can say to any tree, even after being 50 years in that tree, without you, I can produce no fruit.
50 సంవత్సరాలుగా ఒక కొమ్మ చెట్టుకు అంటిపెట్టుకొని ఫలిస్తున్నా కానీ ఆ కొమ్మ ఏం చెప్తుందంటే, నీకు వేరుగా ఉండి నేనేమీ చేయలేను.
But if I'm in you, it's almost effortless to produce fruit.
కానీ నేను నీలో ఉన్నట్లయితే నా శక్తి సామర్థ్యాలు ఏమీ లేకుండానే నేను ఫలాలను ఫలించగలను.
Do you think a branch is struggling? Look at a mango tree. Is that branch struggling to produce mangoes? No.
మీరు ఒక మామిడి చెట్టును చూసినట్లయితే ఆ కొమ్మ ఏమన్నా ప్రయాసపడుతుందా ఆ ఫలాలను ఫలించడానికి?
But if you cut off that branch from that tree, even if it's been producing mangoes for 50 years, it stops producing immediately
కానీ ఆ కొమ్మను ఆ చెట్టు నుండి నరికివేసినట్లయితే ఆ కొమ్మ 50 సంవత్సరాలుగా ఫలాలను ఫలిస్తున్నా కానీ ఇప్పుడు ఏమీ ఫలించలేదు,
because it withers.
ఎందుకంటే అది ఎండిపోతుంది.
But as long as it's in the tree, the sap of the tree flows in, and that's how the mangoes are produced.
కానీ అది చెట్టులో ఉన్నంత వరకు కూడా ఆ చెట్టు యొక్క సారం దానిలో ప్రవహించి అది మామిడి పండ్లను ఫలిస్తుంది.
That's the principle of overcoming sin.
పాపాన్ని జయించే విషయంలో ఇదే నియమం.
And that's what we need to teach every single person who's a disciple in every nation.
కాబట్టి సమస్త దేశాల్లో కూడా శిష్యుడైన ప్రతి ఒక్కరికి కూడా మనం ఇదే బోధించాలి.
Dear friends, this is what you got to understand. And if you're a preacher, you got to make other people to understand
నా ప్రియ స్నేహితులారా, ఒకవేళ నువ్వు బోధకుడు అయినట్లయితే మొట్టమొదట నీవు ఇది అర్థం చేసుకోవాలి, ఇతరులకు కూడా అర్థమయ్యేటట్లు చెప్పాలి.
that without Christ, you cannot overcome any sin.
క్రీస్తు లేకుండా నువ్వు ఏ పాపాన్ని కూడా జయించలేవు.
You can overcome external sin, sure. There are multitudes of atheists in the world who don't murder anybody and who don't even commit adultery physically.
బాహ్య సంబంధమైన పాపాలను జయించవచ్చు. ఈ లోకంలో మనం చూసినట్లయితే దేవుణ్ణి నమ్మని నాస్తికులు కూడా అనేక మంది వీటిని జయించి ఉంటారు. నరహత్య చేయటం కానీ, భౌతికంగా వ్యభిచారం చేయటం కానీ, ఇవన్నీ వాళ్ళు ఏం చేయరు.
To keep the outside of the cup clean, you don't need Jesus Christ.
గిన్నె వెలుపట శుద్ధి చేసుకొని ఉండటానికి యేసుక్రీస్తు ప్రభు అవసరం లేదు నీకు.
You just need to be a good Pharisee.
నువ్వు ఒక మంచి పరిసయ్యుడు అయితే చాలు.
There are non-Christians whose external life is very upright,
అనేక మంది క్రైస్తవేతరులు మనం చూసినట్లయితే వాళ్ళ బాహ్య సంబంధమైన జీవితము ఎంతో యథార్థంగా ఉంటుంది.
who never cheat and who are honest. Even atheists, I know.
వాళ్ళు మోసం చేయరు, నిజాయితీగా ఉంటారు. చాలామంది నాస్తికులు కూడా నాకు తెలుసు అలా.
But when it comes to the inner life, I don't mean self-control where with the powers of yoga and all you keep anger within. That's not deliverance.
కానీ అంతరంగ జీవితంలోనికి వచ్చేసరికి ఏదో యోగాలు చేసి అలాంటివి చేసి కోపాన్ని కేవలం అదుపులో పెట్టుకోవటం కాదు, జయించటం అంటే అది కాదు.
That's just closing the bottle tight so that the poison remains inside.
అది ఎలా ఉంటుందంటే ఒక బాటిల్ లోపల విషం ఉన్నా కానీ దాన్ని గట్టిగా మూసిపెట్టి ఉంచటం, అది ఇంకా నిన్ను నశింపజేస్తుంది.
It still destroys you. That's not what Christ offers.
క్రీస్తు ఇచ్చేది అది కాదు.
That is the power of yoga and self-control.
అది కేవలం యోగా ద్వారా వచ్చే శక్తి, లేక నిన్ను నీవు అదుపులో పెట్టుకోవటం ద్వారా వచ్చే శక్తి.
But Christ offers deliverance from the anger within.
కానీ క్రీస్తు ఏం చెప్తున్నాడంటే నీ అంతరంగంలో ఉండే కోపాన్ని విడుదల చేస్తానని చెప్తున్నాడు.
I can open the bottle.
నేను ఇప్పుడు ఆ బాటిల్ మూత తెరవచ్చు,
<laughs> There's no poison there. There's no anger there.
లోపల విషం లేదు, కోపం లేదు,
You look inside my heart. It's not that I'm with great effort trying to keep my mouth shut that I don't lose my temper.
నా హృదయం లోపల ఆ విషయం లేదు. ఇదేదో సొంతగా నేను నోరు మూసుకొని నన్ను నేను అదుపులో పెట్టుకొని కోపాన్ని జయించడం కాదు.
That's yoga. That's not deliverance from anger.
అది యోగా, అది కోపం నుండి విడుదల కాదు.
Deliverance from anger is where Christ delivers us from the anger within our heart. It's absent.
కోపం నుండి విడుదల పొందటం అంటే మన హృదయంలో నుండి యేసుక్రీస్తు ప్రభువారి కోపాన్ని తీసివేయటం.
If you look inside the heart, there is no anger.
నీ హృదయం లోపల నువ్వు చూసినట్లయితే అక్కడ కోపం లేదు.
You look inside the heart, there is no lusting after that woman.
ఆ హృదయం లోపల చూసినట్లయితే ఒక స్త్రీ పట్ల మోహపు చూపులు లేవు.
Only Jesus can do it.
కేవలం యేసుక్రీస్తు ప్రభు మాత్రమే దీన్ని చేయగలడు.
And think of these blind men who came to Jesus And after they made their request, the Lord asked them, do you believe that I'm able to do this for you?
యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చిన ఈ గ్రుడ్డి వాళ్ళ గురించి మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఒక ప్రశ్న వాళ్ళని అడిగారు, ఇది నేను మీకు చేయగలనని మీరు నమ్ముచున్నారా?
And you know, all of us have got two eyes.
మనందరికీ తెలుసు, మనకి రెండు కళ్ళు ఉన్నాయి.
And these blind men had both eyes blind.
ఈ గ్రుడ్డి వాళ్ళకి రెండు కళ్ళు కూడా గుడ్డితనం కలిగింది.
Now, just imagine this situation where two blind men with both eyes blind in each case
ఉదాహరణకి ఈ సంఘటన మనం చూసినట్లయితే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, వాళ్ళిద్దరికీ కూడా రెండు కళ్ళకు గుడ్డితనం ఉంది.
stand before the Lord, and one by one, let's assume they come one by one to the Lord.
మనం ఇలా అనుకుందాము, ఒక్కొక్కరు ప్రభు దగ్గరికి వస్తున్నారు, ప్రభు ఎదుట నిలబడ్డారు.
And the first man, the Lord asks this question, do you believe that I'm able to open your eyes? Not,
మొదటి వ్యక్తిని ప్రభు అడుగుతున్నాడు, నేను నీ కళ్ళను తెరవగలనని నువ్వు నమ్ముతున్నావా?
do you believe that you can open your eyes with some exercise or any such thing?
నువ్వేదో కొన్ని రకాల ఎక్సర్సైజులు చేసి నీ కళ్ళను తెరవగలవా అని నేను అడగట్లేదు.
Do you believe that I, the Lord says, I'm able to open your blind eyes?
ప్రభు అడుగుతున్నాడు, నేను నీ కళ్ళు తెరవగలనని నువ్వు నమ్ముతున్నావా?
And the first blind man says, well, Lord, I'd be happy if you could open just one eye.
మొదటి వ్యక్తి ప్రభుతో ఏమంటున్నా అంటే, ప్రభువా, నీవు నాకు ఒక కన్ను తెరిచినా కానీ నేను ఎంతో సంతోషంగా ఉంటాను,
That's more than enough for me.
అదే నాకు చాలా ఎక్కువ ప్రభువా.
<laughs> I can survive on this earth, and I believe you can do that.
ఈ భూమి మీద నేను ఒక్క కన్నుతో కూడా బ్రతకగలను, నీవు అది నాకు చేస్తావని నేను నమ్ముతున్నాను.
The Lord would reply to him like he said here, verse 29, be it done to you according to your faith.
అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ విధంగా జవాబిస్తారు, ఇక్కడ 29వ వచనంలో చెప్పినట్లుగా, నీ నమ్మిక చొప్పున నీకు జరుగునుగాక.
Not my ability, the Lord says, but according to your faith.
నా సామర్థ్యాన్ని బట్టి కాదు, నీ విశ్వాసాన్ని బట్టి.
Do you know that the Lord does for us not according to his ability, but according to your faith?
మీకు తెలుసా, దేవుడు మనకు చేసే విషయాల్లో ఆయన సామర్థ్యాన్ని బట్టి కాదు, మన విశ్వాసాన్ని బట్టి చేస్తారు.
If you don't have faith for something, even if the Lord has ability to do more than that for you, you won't experience all that the Lord wants to do for you.
ఒక విషయం పట్ల నీకు విశ్వాసం లేనట్లయితే, ఒకవేళ అది దేవుడు చేయగలిగినా కానీ దేవుడు చేయగలిగిన దాన్ని బట్టి కాదు, నీ విశ్వాసాన్ని బట్టే అది జరుగుతుంది.
You'll only experience according to the level of your faith.
నీకు ఎంత విశ్వాసం ఉంటే అంతే నువ్వు అనుభవిస్తావు.
So if one man says, I've got faith to have only one eye open,
కేవలం ఒక్క కన్ను మాత్రమే తెరవబడుతుంది, అంత మాత్రమే నాకు విశ్వాసం ఉందని ఒక వ్యక్తి చెప్తే,
the Lord will say, according to your faith,
నీ నమ్మిక చొప్పున నీకు జరుగును గాక అని ప్రభు చెప్తాడు.
be it done to you. He will go out of that room with one eye open
అప్పుడు ఆ వ్యక్తి ఆ గదిలో నుండి ఒక కన్ను తెరవబడి వెళ్తాడు, ఇంకో కన్ను మూయబడే ఉంటుంది.
and the other eye shut. Now that's pretty good. For a blind man to have one eye open itself is fantastic.
అసలు మొత్తం గుడ్డివాడికి ఒక కన్ను తెరిచినా కానీ అది ఎంతో మంచి వార్త అది.
Now the other blind man comes in, and the Lord asks him the same question.
ఇప్పుడు ఇంకొక గుడ్డివాడు వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు అదే ప్రశ్న మరలా అడిగారు.
Do you believe I can do this for you? And he says, yes, Lord, I believe you can open both eyes.
నేను ఇది నీకు చేయగలనని నీవు నమ్ముచున్నావా అని ప్రభు అడిగినప్పుడు, అవును ప్రభు, నా రెండు కళ్ళు మీరు తెరవగలరని నేను నమ్ముతున్నాను.
<laughs> What's impossible for you?
నీకు అసాధ్యమైనది ఏది?
And he gets both eyes open, and he comes out, and he meets the other blind man who had only one eye open. And that man says, how in the world did you get both eyes open?
ఈ వ్యక్తికి రెండు కళ్ళు తెరవబడ్డాయి. ఈ వ్యక్తి బయటకు వచ్చి ఒక కన్ను తెరవబడిన వ్యక్తి దగ్గరికి వచ్చాడు. అప్పుడు ఆ ఒక్క కన్ను తెరవబడిన వ్యక్తి ఏమన్నా అంటే, నీకు రెండు కళ్ళు ఎలా తెరవబడ్డాయి అని అడుగుతున్నాడు.
This must be some false teaching.
ఇదేదో తప్పుడు బోధ.
It's not false teaching. He just had more faith than you.
ఇది తప్పుడు బోధ కాదు, నీకంటే ఇతడు ఎక్కువ విశ్వాసం కలిగి ఉన్నాడు.
That's all. So think of these two eyes as forgiveness of sins and being saved from sin.
ఈ రెండు కళ్ళను మనం ఈ విధంగా చూసినట్లయితే, ఒక కన్నేమో పాప క్షమాపణ, రెండవ కన్నేమో పాపం నుండి రక్షించబడటం.
One person gets both, another person gets only one. Why is that?
ఒక వ్యక్తి ఏమో రెండింటిని కలిగి ఉన్నాడు, ఒక వ్యక్తి ఒకదాన్నే కలిగి ఉన్నాడు.
Is it because God was partial to that person?
ఎందుకు దేవుడు ఒక వ్యక్తి పట్ల పక్షపాతం కలిగి ఉన్నాడా?
Is it because that person was a better person?
ఆ వ్యక్తి శ్రేష్ఠుడనా?
No.
కాదు.
He just had faith for what Christ could do for him.
క్రీస్తు తన గురించి ఏమి చేయగలడో దానికి సంబంధించిన విశ్వాసాన్ని అతడు కలిగి ఉన్నాడు.
One person had faith that Christ could only forgive his sin. He got that.
ఒక వ్యక్తి క్రీస్తు నన్ను కేవలం క్షమించగలడని విశ్వాసం ఉంచాడు కాబట్టి దాన్ని పొందాడు.
Another person doesn't even have faith that Christ can forgive his sin. He doesn't get even forgiveness.
ఇంకొక వ్యక్తిని మనం చూసినట్లయితే ఆ వ్యక్తికి క్రీస్తు నా పాపములు క్షమించగలడనే విశ్వాసం కూడా లేదు కాబట్టి అతని పాపాలు క్షమించబడలేదు.
There are lots of people like that in the world.
ఈ లోకంలో ఇంకా అనేక మంది అలానే ఉన్నారు.
But one has faith that Christ will forgive his sin. He gets forgiveness.
ఒక వ్యక్తి ఏమో క్రీస్తు నా పాపములు క్షమించగలడని నమ్మినప్పుడు అతడు పాపక్షమాపణ పొందాడు.
Another has faith, like for both eyes, that Christ can not only forgive me, but deliver me from that sinful habit.
ఇంకొక వ్యక్తి ఏమో తన రెండు కన్నులు తెరవబడినట్లుగా క్రీస్తు నా పాపములు క్షమించటం మాత్రమే కాదు, ఆ పాపపు అలవాటు నుండి నాకు విడుదల ఇవ్వగలడు అని నమ్మాడు.
He gets both.
కాబట్టి అతడు రెండింటిని పొందాడు.